Hi everyone, welcome to my YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయేది సొరకాయ కర్రీ. ముందుగా అందులోకి ఏమేమి కావాలో చూసేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నానండి నేను మీకు ఈరోజు. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అసలు. దీన్ని మనం చపాతీలోకి, రైస్లోకి అండ్ పూరీలోకి కూడా తినొచ్చు, అంత బాగుంటుంది కర్రీ అసలు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన గిన్నె పెట్టేసుకుందాం. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకుందాం. అండ్ నెక్స్ట్ ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. అందులోకి టమాటో వేసుకుందామండి. నేనైతే ఒక 2 టమాటోస్ తీసుకున్నాను. నాకు సొరకాయ క్వాంటిటీని బట్టి నేను తీసేసుకున్నాను. దాన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. అది కొంచెం మగ్గిన తర్వాత మనం అందులోకి సాల్ట్ అండ్ పసుపు వేసేసుకుందాం. నేనైతే ఒక half tablespoon salt, half tablespoon పసుపు వేసుకున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకుందామండి. అది కొంచెం మగ్గిన తర్వాత అందులోకి మనం సొరకాయ వేసుకుందాం. సొరకాయ మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం దానిపైకి ఒక ప్లేట్ పెట్టేసుకుందాం. నేనైతే అందులో వాటర్ ఏం పోస్తలేను. నేను ఆ ప్లేట్ పెట్టేసి దానిపైన వాటర్ పోస్తాను. ఆ ఆవిరికి అందులో ఉన్న వాటర్ అయితే అందులోకి వెళ్తుంది అనమాట కర్రీలోకి. వాటర్ పోసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత అది మగ్గుతుంది. దాంట్లోకి కొంచెం మనం జీలకర్ర మెంతుల పిండి వేసుకుందాం. ఇది మా మమ్మీ చెప్పింది వేసుకోమని, చాలా బాగుంటుందంట. కొంచెం మగ్గిన తర్వాత ప్లేట్ తీసుకొని మనం అందులోకి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుంది వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత కూడా మనం ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. దాన్ని మనం ప్లేట్ పెట్టేసుకొని మగ్గనిద్దాం మనం కాసేపు. ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత నేనైతే పాలు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది పాలు వేసుకుంటే. పాలు వేసుకొని కూడా కాసేపు మగ్గనిద్దాం ఒక 5 మినిట్స్ అలా చిన్న మంటం పైన. అండ్ అది మగ్గిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి సొరకాయ కర్రీ.